VS369TV news కి స్వాగతం.
కోల్స్ ఆనందపురం దళిత గ్రామం అంటే అధికారులకు, ప్రజాప్రతినిధులకు చిన్న చూపా. ఇక్కడ ఉన్న పురాతనమైన కేసీ కెనాల్ బ్రిడ్జ్ కూలగొట్టారు, కొత్త బ్రిడ్జ్ నిర్మించరు. కోల్స్ ఆనందపురం ప్రజల ఓట్లు నాయకులకు కావాలి, వారి అభివృద్ధి మాత్రం గాలికి వదిలేశారు. ఇదెక్కడి న్యాయం అధ్యక్ష? కలబండి అంకన్న, రాయలసీమ మాల మహానాడు అధ్యక్షుడు. పాములపాడు మండలంలోని కోల్స్ ఆనందపురం గ్రామం దగ్గర కేసీ కెనాల్ మీద ఉన్న శిథిలావస్థకు చేరిన పురాతనమైన బ్రిడ్జ్ని కూలగొట్టి వెంటనే కొత్త బ్రిడ్జ్ని నిర్మించాలని మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్న ఆధ్వర్యంలో గ్రామ పెద్దలతో కలిసి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు రాయలసీమ అధ్యక్షుడు కలబండి అంకన్న మరియు గ్రామ పెద్దలు కె యోహాన్, పాస్టర్ గుండెపోగు ఏసన్న, ఏ చిన్నిదానమయ్య, బీసీ సంఘం నాయకులు ముద్రగడ శ్రీనివాసరావులు మాట్లాడుతూ, ఈ కోల్స్ ఆనందపురం గ్రామం దగ్గర ఉన్న కేసీ కెనాల్ బ్రిడ్జిని స్వాతంత్ర్యానికి పూర్వం విక్టోరియా మహారాణి దాదాపు 130 సంవత్సరాల క్రితం నిర్మించినదని అన్నారు. ఎక్కడైనా సరే ఏ కట్టడమైనా 100 సంవత్సరాలు పూర్తయితే దానిని ప్రభుత్వాలు కూలగొట్టి కొత్త కట్టడాలు నిర్మిస్తారని అన్నారు. ఇక్కడ ఉన్న బ్రిటిష్ కాలం నాటి పురాతనమైన కేసీ కెనాల్ బ్రిడ్జ్ శిథిలావస్థకు చేరి ఏ క్షణంలోనైనా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నదని, దానిని ఏ నాయకుడు గాని ఏ అధికారి గాని పట్టించుకోకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు K Sarath Babu, M Peddayesu, K Maimakar, K Nageswararao, Jayanna, P Rajesh, M Manohar, P Daveedu, B Benaji, B Pavan, Govindu తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా పాములపాడు మండలం కోల్స్ ఆనందపురం గ్రామంలో మేము ఉన్నాం ప్రస్తుతానికి. ఎందు నిమిత్తం అంటే ఈ గ్రామంలో గత బ్రిటిష్ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఈ బ్రిడ్జి దాదాపు 200 సంవత్సరాలు క్రితం కట్టిన బ్రిడ్జి ఇది. నేటికి శిథిల వ్యవస్థలో ఎప్పుడు కూలిపోవడం సిద్ధంగా ఉంది. మరి ఈ బ్రిడ్జి మీద దాదాపు జూటూరు గ్రామము, తరిగుప్పల, రామసముద్రము, సిద్ధేశ్వరము ఆ రైతులు కానీ రైతు కూలీలు కానీ ఇదే బ్రిడ్జి మీద ప్రయాణం చేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ బ్రిడ్జి గతంలో ఒక కాంట్రాక్టర్ పిల్లర్స్ వేసి వెళ్ళిపోయాడు. మరి ఎందుకు వెళ్ళిపోయింది మాకైతే తెలీదు. కానీ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క కొత్త బ్రిడ్జి నిర్మాణం త్వరగా చేపట్టవలసి కోరుతున్నాము. అట్లా చర్య తీసుకుపోయినట్లయితే ఏ క్షణంలో సరే కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అందువల్ల ప్రభుత్వాన్ని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క బ్రిడ్జిని త్వరగా నిర్మించాలని కోల్స్ ఆనందపురం గ్రామస్తులు, మరి ఏసన్న, మరి పాస్టర్ గారు, సంఘస్థులు, సంఘ పెద్దలు అందరూ కూడా కోరడం జరిగింది. అదేవిధంగా జూడు గ్రామస్తులు కూడా వాళ్ళ పొలాలు, వాళ్ళ భూములు మొత్తం కూడా మరి ఈ బ్రిడ్జి అవతలే ఉన్నాయి. కాబట్టి వాళ్ళు రాకపోకలు సాగిస్తున్నారు. మరి వీళ్ళు ఏదైనా రామసముద్రము, పాములపాడు అట్లా జూటు రావాలంటే, బస్సు ప్రయాణం చేయాలంటే ఇదే బ్రిడ్జి మీద రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ బ్రిడ్జి మరి శిథిల వ్యవస్థ చేరింది. ఈ బ్రిడ్జి కూలిపోక ముందే ఏమంటే వెంటనే స్పందించి మరి కాంట్రాక్ట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అర్జెంటుగా పిలిపించి మరి పిల్లర్స్ మీద మళ్ళీ బ్రిడ్జి నిర్మించవలసిందిగా కోల్స్ ఆనందపురం గ్రామస్తులు కోరడమైనది.
చూడరు
ఇట్లు కోల్స్ ఆనందపురం గ్రామం సంఘము, సంఘస్థులు, సంఘ పెద్దలు అందరూ కోరడమైన జరుగుతుంది.
కనబడదు ఒక్కసారి.
మా జైనాల కాలం నుండి ఈ బ్రిడ్జి ఉంది కాబట్టి ఈ అన్ని బ్రిడ్జిలు కింది మీదకి మళ్ళా తుంగభద్ర కానుండి ఇక్కడ కడప వరకు బ్రిడ్జిలన్నీ కొత్త బ్రిడ్జిలు అయినాయి.
నేను మా నాయనోళ్ళు.
కానీ మా బ్రిడ్జిని పట్టించుకోకున్నారు నాయకులు. మేము ఎన్నిసార్లు చెప్పినాము, ఎన్నిసార్లు ఓట్లకు వచ్చి అంతమందికి నాయకులకు చెప్పినాము. మేము గెలిస్తేనే వేస్తాము అంటున్నారు, చేపిస్తాము అంటున్నారు, కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. కనుక ఈ ప్రభుత్వం అన్నా పట్టించుకొని మాకు బ్రిడ్జిని వేయాలని మేము కోరుతున్నాము. ఈ బ్రిడ్జిని ఆధార పెట్టుకొని జూటూరు, కృష్ణాపేట, రుద్రారము, మళ్ళా రామసముద్రము, మళ్ళా పార్మంచాల, లింగాపురము, తరిగపల్లి వీళ్ళల్లా ఈ బ్రిడ్జి మీద ఆధారపడి ఉన్నారు. కనుక ఎప్పుడు పడిపోయేది తెలియదు, ఎప్పుడు ఎవరికి ఏం జరిగేది తెలియదు. కాబట్టి మీరు తొందరగా స్పందించి ఈ బ్రిడ్జిని మీరు జ్ఞాపకం చేసుకొని వేయాలని మేము మనవి చేస్తున్నాం.
ఓకే.